యాత్రలో నమ్ము.
ఎన్ని వాళ్ళు తెచ్చి ఎన్ని అని చూస్తున్నారు.
ఆయన చెప్పకుండా నవ్వుతాడు.
బొట్టు పెట్టారా?
పెడుతున్నారు. ఏం చేతులన్నా పూసుకున్నా.
ఏ నా కొడుకు రావట్లేదు చేతికి.
కళ్ళు మూసుకుంటాడు.
100 రూపాయలు అంటున్నారు.
వంద ఊరుకోరారే. ఎంత అనుకున్నా? 350 రూపాయలు అది. 350 రూపాయలు. ఎండి పట్టీలు అయ్యి.
ఆ,
నిజమే, 300 అది. పట్టీల షాపులోకి వెళ్ళాం, ఎండీలు అయ్యి.
అమ్మ కొంచెం కిందకు కడితే పట్టిద్ది.
ఆడబెట్టు.
పిల్లలకు కట్టే తీసుకొచ్చి పెద్దలకు కడుతున్నారు.
ఆడబట్టు.
జాగ్రత్త అమ్మ, ఎండి అంట.
ఎండి ఏమే?
నేనేమన్నా జాగ్రత్త అని చెప్తున్నా. ఓకే.
బొట్టు పెట్టావు కదా
ఆ, పెట్టింది పో.
చీటి పెట్టు.
రోజులు తెరువే నోరు, చచ్చిపోతున్నావు.
ఏ డబ్బులు?
ఆ, మీ పంట పండింది పోండి.
అదిగో డబ్బులు తీసుకో.
వీళ్ళు కొట్టిన లక్కీ ఛాన్స్ ఎవరు కొట్టరు.
అదిగో బట్టు.
అమ్మ, నా 800 నాకు ఇచ్చేయండి అమ్మా మీరు. ఆ, నాకు తెలియదు ఇంకా.
ఒక రకంగా ఉందిలే.
పెట్టిన కూడా.
కొద్దిగా
పెట్టినాక చేతికి ఇవ్వండి, మనం కాదు ఇచ్చేది, వాళ్ళు ఇయ్యారు చేతికి.
ఏదే
వీటి అదిగో పెద్దమ్మ కాడ
మీరు కదా
ఉండు, ఆవిడ పెట్టనీలే. ఎందుకోను కానీ ఇంటికి ఊరక పరిగెత్తుతావు. నోరు తెరలేపోతున్నా అమ్మాయి ఏమా.
బొట్టు పెట్టారా?
పెడుతున్నారు. ఏం చేతులన్నా పూసుకున్నాం.
ఏ నాకు కొడుకు రావట్లేదు చేతికి.
జాగ్రత్త పిల్లగా వచ్చుకుంటున్నాను మరి.
ఆ,
పెద్దోడు కదా, చిన్నది పాప.
కళ్ళు మూసుకుంటారు.
ఏది వినాయకుడు బొమ్మ తెచ్చారా?
ఎంత 100 రూపాయలు అంటున్నారు.
100 ఊరుకోరారే. ఎంత అనుకున్నా? 350 రూపాయలు అది. 350 రూపాయలు. ఎన్ని పట్టీలు అయ్యి? నిజమేనా?
300.
300 అది. పట్టీల షాపులోకి వెళ్ళాం. ఎన్ని అయ్యి?
అమ్మ కొంచెం కిందకు కడితే పట్టిద్ది.
ఆడబెట్టు,
పిల్లలకు కట్టే తీసుకొచ్చి పెద్దలకు కడుతున్నారు.
ఆడకట్టు.
జాగ్రత్త అమ్మ, ఎండి అంట.
ఏంది ఏమే?
నేనేమన్నా జాగ్రత్త అని చెప్తున్నా. ఓకే.
300 తక్కువ.
చీటి పెట్టు,
మామూలుగా అయితే తీసేయటానికి తీసేస్తారు కదా, ఇదైతే బొట్టు పెట్టావు కదా మనకే.
పెట్టింది పో.
పెట్టే.
చీటి పెట్టు.
చీపు చీపు పెట్టు.
తెరవే నోరు, చచ్చిపోతున్నావు.
డబ్బులు తిండి.
ఏ డబ్బులు?
మీ పంట పండింది పోండి.
గవర్నమెంట్ తీసుకో.
వీళ్ళు కొట్టిన లక్కీ ఛాన్స్ ఎవరు కొట్టరు.
అదిగో బట్టు అదే.
అమ్మా, నా 800 నాకు ఇచ్చేయండి అమ్మా మీరు.
ఇదిగోమా, నువ్వు పెట్టుకోరా. అరే ఇదిగో, పట్టప్పుడు ఇచ్చేది.
నాకు తెలియదు ఇంకా.
తర్వాత నిదానం
ఒక రకంగా ఉందిలే.
పెట్టు కూడా.
వచ్చినాక వాళ్ళు చేతి తీయండి, మనం కాదు ఇచ్చేది, వాళ్ళు ఇచ్చారు చేతి.
లేదే. వీటి అదిగో పెద్దమ్మ కాడ.
మీరు కదా.
ఉండు, ఆవిడ పెట్టనీలే ఎందుకు సారంగే.